అంటారు ఎక్కడ వేరా నీ కొడుకు కాడికి పెట్టిన వారు అవ్వ గంతెత్తు అయింది అంటారు. కళ్ళ కాడికి పెట్టిన నా కొడుకు పుట్టుకతోటే ఉన్నాయి ఆ కళ్ళు అట్లా అని నేను చెప్తాను.
అంతేనా?
అయ్యో కొడుక గా మళ్ళీ దండం పెడతాను ఏంద్రా, మీ శైలిలో సార్కు దండం పెడితే
అమ్మా సారు దండం పెడితే ఏమవుతుంది?
చదువు వస్తుంది.
వీళ్ళు కథ అయిపోయినాక ఇంటికి పోగా మనిషికి 100 50 ఇస్తే మొగలు పెళ్లి టిఫిన్ చేస్తే ఇంటికి పోతాం. సారు దండం పెడితే నాకు ఒక్కరికి ఉన్న బిడ్డ మీకు మూసుకపోయింది.
పోరకే పోకపోతే
ఒకటి
కొడక సార్కు నమస్తే పెట్టు.
నమస్తే రంజయ్య సారు.
అంజయ్య సారు
అంజేస్తారు కాలు కాలు కొడతారా బిడ్డ?
కొడక అయితే ఆ డోలు కొట్టోడు అట్లా ఎందుకంటున్నా అంటే మొన్న అక్కడికి పోతివి, ఏ సతీష్ గడ్డి పోతివి కథకు పోతే మనం గన్పూర్కి వచ్చే వరకు ఎంత టైం అయింది?
వాళ్ళు ఎత్తుందా?
8 అయింది.
8 అయిందట. గన్పూర్కి వచ్చే వరకు 11:15 అయింది. ఆడికి వచ్చినాక అయ్యో ఇంత టైం అవుతుంది, ఆకలి అవుతుంది అంటే కథం కారు పక్క కాపుతీవి. ఇక పోతే హోటల్లో తిరిగి బిడ్డ వాళ్ళు మనిషికి 1.5 తింటే నువ్వు 4 తింటే బిడ్డ,
ఓ బాబు, 1.5 4 కాదు, బకెట్ సాంబారు చిన్న డబ్బా ఇడ్లీ తింటాడు అయ్యా.
4 ప్లేట్లు తింటే ఏడబెట్టినావు బిడ్డ. ఆ కాడికి వెళ్ళి వాడు అట్లా అంటాడు,
పరకాల ఒక హోటల్ ఉన్నది, కథలు వస్తుందంటే అన్ని బంద్ అయినాయి, ఇక ఏ స్టార్ట్ చేయాలంటాడు. నా ఒక ప్లేట్ పూరికి 4 బకెట్ల పప్పు.
ఆ అందుకే అట్లా అంటాడు. సార్ నమస్తే పెట్టి బిడ్డ,
నమస్తే లంజయ్య సార్.
పోడా అంజేస్తారమ్మా.
సార్ ఇప్పుడే అలవాటు కావాలి సార్, బయలుదేరు సార్.
ఎవరికి బిడ్డ? గట్ల బల్లెకి అలవాటుగా బిడ్డ. అమ్మా మరి నువ్వు ఇక్కడ ఉంటే నీ కొడుకు నీ బిడ్డ క్రమశిక్షణ నేర్ప. నువ్వు వెళ్ళిపోవమ్మా, వీళ్ళకు బుద్ధులు చెప్పుతా.
వెళ్ళిపోమంటావా బిడ్డ?
వెళ్ళిపోవాలి. Mummy mummy bye mummy
Pushpa tata bye బిడ్డ, నీ సంపద అయితే అడిగిపది శక్తులు ఉన్నట్టున్నాయి బిడ్డ. టాటా బాయ్ పోయేస్తా.
మమ్మీ. ఇగో కరెంటు పోయినాక మధ్యాహ్నం రావే. అమ్మాయి పుష్పలత
సార్ సీట్ అంటే కూర్చున్నాడా?
వీడు అబ్బాయా?
మా అన్న.
అవ్వ తోడు వీళ్ళని ఎట్లా మోసిందిరా నాయ్యా, వీళ్ళు ఎట్లా మోసింది పాప అత్త.
ఓ సారు మోస్తే మావే మోస్తే మీ అమ్మ వచ్చి మోసింది నన్ను.
ఓయ్యా నీ అవ్వ ఇంకా అక్కడ దాకా వస్తావా బిడ్డ?
ఓ
నీ అవ్వ ఒక్కడు బతుకుడా దవాఖాన నేను చూస్తే ఒక్క డాక్టర్ కూడా ఉండరు బిడ్డ. కానీ అబ్బాయి రత్నాకర్ రాజా కూర్చోవాలి బిడ్డ.
సార్ ఓ అంటే ఎప్పుడు
ఇప్పుడు కాదురా, కింద కూర్చో అంటానా?
ఎప్పుడు కూర్చోవాలి?
అరే ఆ కూర్చుడు కాదురా, తాబేలు తాబేలు పుచ్చముతుడా కూర్చోరా.
కూర్చో అన్నా. ఎందుకు కూర్చోవాలి
చదువు నేర్పాలంటే క్రమశిక్షణ కావాలి మొదలు.
అంటే ఇది మొదటిది అన్నట్ట,
ఇది మొదటిది, ఫస్ట్ది.
ఇది ఫస్ట్దా? ఇప్పుడు కూర్చో అన్నా.
కూర్చో, సీట్. వాడు ఎన్నడు కూర్చోవాలేవా? పక్కున్నాడా? వాడు కూర్చుంటే గంట, లేకపోతే గుంట. అయ్యా వాడు కూర్చుంటేనో చిన్న ఏనుగు పిల్ల, నిలబడితే పెద్ద పంది పిల్ల.
సార్
సార్ నిలబడాలి.
అంటే లేస్తమ్మా చెల్లె లేవా?
నీకు జాగిరాల బిడ్డ.
ఏది లేచిన చెల్లె నువ్వే లేని లేవా?
నీకు అలగనే లేదు
ఓ చెల్లె నువ్వు సుధా ఆగమైతాను అనే
కాదన్న వంపు పాడైంది.
సీట్.
చెల్లె మళ్ళా కూసావే.
ఓయ్యా మిమ్మల్ని బుగ్గరాశులు కలపచ్చు బిడ్డ.
ఓ మేము అన్నదలం.
ఎవరు రోజు రా బిడ్డ, ఎవరు బాగుంది అమ్మా.
ఓ సార్ పలకలు వలిగిపోయినాయి.
పలికేదిరా ఉంటే మీరు తక్కువ ఉన్నారా? ఎందుకు మళ్ళీ
అయితే పక్కలేసుకొని వండుకున్నాక మా అవ్వే పోరిందో, మా అయ్యే పోరిందో, మా చెల్లె పోరిందో, నేనే పోరిందో, పిచ్చలే పిచ్చలు.
ఏయ్ వారే పిచ్చలు పిచ్చలు.
ఇచ్చారా? ఇగో పలక ఎందుకు వస్తారా పై?
ఇగో ఇగో
ఇగో అమ్మాయి విశ్వలత, ఇగో అబ్బా ఎవరాల కాడ మా ఆయన ముంతున్నట్టున్నది ముండ.
సార్ అంతే సార్.
అనకు సార్ మా చెల్లెని ఏడుతుంది.
అంతేనా? ఏడుస్తుందా? అరే అబ్బాయి బల్పం ఏదిరా?
బల్బం తెల్లగుంటే తీర్థంలో సిరిపోయినా దంచుకుంటూ వచ్చినాం.
అయ్యో దంచుకో బిడ్డ, నువ్వు దంచుడేనా?
దగ్గర దగ్గర
ఇగో
ఏంటి సార్ ఇది?
బల్పంరా.
ఓ గింత పొడుగున్నది ఏం కంపెనీ?
టాటా కంపెనీ.
టాటా టాటా
అమ్మ కంపెనీ లేదా?
అమ్మ కంపెనీ రేపు రేపు ఇస్తుంది మళ్ళా.
రేపు పొద్దుగాల వస్తుందా సార్?
పొద్దుగా పొద్దుగా
నేను ఎట్లా అంటే మీరు అట్లా అనాలి.
సారు ఓ డోలోడా, ఓ సారు డోలోడా మంచోడు.
ఓ ఓ
ఎందుకు
ఎందుకంటే పలక లేదంటే పలక ఇచ్చిండు, బల్బం లేదంటే బల్బం ఇచ్చిండు. రేపు పొద్దుగాల వాళ్ళ మరదలు సుధి ఇస్తాడు కదా చదువుతా.
నీ అందానికి ఇంకా అదే ఉన్నారా?
పొద్దుగాల పొద్దుగాల పోతుంది.
అమ్మా
అద్దు అద్దు.
చాయ్ చాయ్
సారికే శబరాజుకే పంగనవారు మీరు తార నిద్ర లేకుండా ఎంకలాడతారు కొడుకు నాయన తనవా పోతానమ్మా తిప్పల వారికి ఉంటుంది. బిడ్డ సరస్వతి సరస్వతి
ఓ తర్వాతది కర్వత్తది.
ఇప్పుడు పెట్టి వారం అయితే
పత్తి గింజలు పెట్టి 15 రోజులు అవుతుంది బిడ్డ. రోజు దూరంగా పెట్టి 20 తారీఖు వాన పడితే స్ప్రింక్లర్లు పెట్టాలి బిడ్డ మనం.
వాన పడతలేదు, గింజలు పోయేటట్టే ఉన్నాయి కానీ
పోతే మనకెవరంది, మనకు బొక్క కూర దొరుకుతూనే ఉండే డోర్ కూర పట్టుకొని తిరుగుతూనే ఉండే.
అయితే
మనకు రంది కథ కాలమైనా అంతే కరువైనాకంతే మన కథలు అంటే చాలు బిడ్డ.
లేదు వాడలు కొట్టద్దు, వాడలు కొట్టకుండా కథలు మాదలు.
అంతేనా బిడ్డ? పరదే కామరూపిణి కొట్టు తిట్టులేక కొసకు బ్రహ్మకునైనను అక్షరము రాబోవును దొడకొడుకునైనను తొడపాశములు పెట్టగా బుగ్గలు నడవగా బుద్ధి రాదు.
వరదే కామరూపిణి కొట్టు తిట్టులేక కొసకు బ్రహ్మకునైనా అక్షము రాకపోను దొరకొరకునైనను తొడపాసం పెట్టక ముగ్గురు నలవక బుద్ధి రాదు.
నిక్షేత్తం నిక్షేత్తం
ఉచ్చత్తందుచ్చత్త
ఈ అబ్బాయి పోతావు అయినా పోసిన పెద్ద పకిటి పోతావా?
పట్టుకపోతావా సార్ ఇంటికి?
ఏం చేసుకో
సార్ నన్ను కొట్టకు సారు, మా ఇంటికాడ వంటల కాడ
ఓ సారు మా అవ్వయ్య మా కింద చెప్పు మమ్మల్ని ఒక్క దెబ్బ కొట్టలే, నువ్వు బాగా కొడతానా సారు? లేచింది అనుకో అవ్వనక్కడ ముని పెడతా మరా.
ఓయ్యా నీ బాధ్యత ఇంకా సాగు బిడ్డ నీ జోడి
ఓ కంజోడికమ్మ అవ్వ కొట్టమ్మ అయ్య కొట్టే అవ్వని పుట్టాను కొడతారా మమ్మల్ని? చెల్లె నువ్వు ఉచ్చసారి వాడిని అవ్వనక్కడ మును పెడతా వాడిని.
ఓ రాజా కొడుకు గిట్ట తిట్టినాక ఎవరు చదువు
ఓ సారు తను అనుకో మర్యాద అక్క చంద్రబడా సార్ చదువు చెప్పు నేర్చుకుంటాం.
ఎటు పడతాడు తిడతాడు మళ్ళీ చదువు చెప్పంటాడు. గడుచు పోరగలతో ఎవరు లెక్కుతారా? వరదే కామరూపిణి నారద సంగీతలోన కరశ్యామి దొరకొడుకునైనా చితిని భవతినే
వరదే కామరూపిణి నారద సంగీతలోన కనిష్యామి దొరకొరకునైనా అది నీ ఉచ్చదాగిన నాకు రాదు.
వాడు మొదటికే పెడతాడు, ఏం చెప్పాలవా? అరే పిల్లగా, ఎండాకాలం ఎండలు ఎండిన ఆకుల కుప్పలు
ఓ ఎండాకాలం అని ఎండలు ఎండి ఆకులని కుప్ప అంటే మాకు వచ్చినట్టే చదువు.
వచ్చింది, మొత్తం వచ్చింది నీకు.
పోతా పోయినాక అవ్వ అవ్వ సార్ చెప్పిన అన్ని మస్తు రాసినాం, నాకు ఎంబీబీఎస్ డాక్టర్ సీట్ వచ్చింది.
నీ అందానికి ఎంబీబీఎస్ చదువుతావా నువ్వు? ఇంకా
ఏందా ఇచ్చుతా అంటాను, ఏమున్నది అసలు?
అబ్బాయి మొత్తం అబ్బాయి చెప్తావా?
ఎంబీబీఎస్ నౌకరు వచ్చింది, ఇక నేను డాక్టర్ని అయినట్టే అనుకోకుండా కాడ దవాఖాన కట్టుకుంటేనే అవ్వ అని నేనంట. ఇక మా అవ్వంటే కొడక నువ్వు అంత చదువు చదువుతూ ఇక నౌకరు వచ్చే డాక్టర్ అయితే అని దవాఖాన కడతా అనుకో. నా దవాఖానకి ఎప్పుడైనా మా బాపమ్మ కడుపు నొప్పి లేస్తుందని అత్త చూడు, బాపమ్మ గర్భ సంచి తీసి పక్కకి సారు
ముసలి భర్త అదరగర్భ సంచి తీస్తే
ఎప్పుడైనా మేడలు తీసుకోండి రా, ఒక్క రూపాయి ఫీజు లేకుండానే సంచి తీసేస్తా.
అయ్యా తీసే బాబా ఏ సంచిరా
గర్భసంచి అంటే అవుట్.
తీసేస్తావా? బిడ్డ నువ్వు ఒత్తుతూనే ఉత్తర పడుతుంది గర్భసంచి, ఆపరేషన్ చేసిన అవసరం లేదు.
పిల్లలైనా
చదువుకుంటా ఉన్నారే. అత్త కొన్ని మళ్ళా రోజులయ్యా వచ్చి రాని మాటలు వచ్చి రాని మూటలు, ఉడికి ఉడికని అన్నం ఎంత రుచి ఉంటుందో పసిపిల్లల మాటలు గంట రుచి ఉంటాయి. పచ్చని చేను మీద ఎన్ని ఆశలు, కన్న పిల్లల మీద కన్న వారికి గన్ని ప్రేమలమ్మ. కొడుకు మరి మరి బల్లల్ల పిల్లగాడు రత్నాకర మారాదు. ఆ బిడ్డ చూసినవా ఎంతో చక్కదనంగా వల్లారు ముద్దుగా చూడు, అవో ఎంతో చక్కదనంగా పుష్పలత అన్న చెల్లె చూసినవా, అవో బల్లల్ల మా పిల్లలు చదువుకుంటారు. అవో ఇప్పటికప్పటికంటారు కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగపోయిన శృంగారమే.
అన్న చెల్లెళ్ళు బడి పోయి ఇంటికి అత్తంటే చూడు ఆ తల్లి చూసినవా, అగో నీలావతి దేవి ఎంతో సంబరపడుతుంది, సంతోషపడుతుంది. అందుకే అంటారు ఏమి తీపిరంటే కన్న కడిపే తీపి, ఏ ప్రేమ గొప్పదంటే తల్లిదండ్రి రాజుల ప్రేమ గొప్పది. ఐదేళ్ల పిల్లల బల్ల లేదు నాడు ఆ పిల్లలు చూసినవా రత్నకల మహారాజు మా బిడ్డ చూడు పుష్పలత దేవి అగో ఎంతో ముద్దుగా ఇద్దరు పిల్లలు. అగో బల్లల అట్లా కొన్ని రోజులు గడవంగా ఐదేళ్ల పిల్లలు పోయి ఎంతగా ఏడేళ్ల పిల్లలు పెరుగుతున్నారమ్మా. రామ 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 రాఘవ రామ అరే బల్లెకు పోతా ఉన్నారమ్మా. అరే అట్లా చూడు ఏడేళ్ల పిల్లలు, ఆ పిల్లలు చూడు తల్లి చేత అన్నం తిని బల్లె చదువుకోంగా మరి అన్న అన్న అని అంటే చెల్లె చెల్లె చెల్లని అల్లారి ముద్దుగా. అందుకే అంటారు ఇప్పటికప్పటికి అగో అన్నకు తోడు చెల్లి అంటారు, చెల్లెకు తోడు వాళ్ళు అంటారు. కాలదార్థ చేయాదర చేయార్థ కాలాసర. అగో ఆడపిల్లలకు అన్నదమ్ములు లేని బిడ్డల బతుకులు అరవందాల బతుకులాట. అత్తదూడు ఆ పిల్లలు అగో బల్లెదూడు చదువుకొని ఇంటికి రాంగ ఏడేళ్ల పొద్దునాడు అగో తల్లిదూడు కొడుకును బిడ్డలు చూసి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. పిల్లల కన్న తల్లికే పిల్లల గుర్తు తెలుసు, కానీ తల్లికే వెనక పిల్లల గుర్తు, ఆడి పిల్లల కన్న తల్లికే వెనక వందనం గుర్తు, కానీ కొట్టుదానికే వెనక పిల్ల కొట్టు నొప్పి. కొడుకులున్న కాడ భగవంతుడు బిడ్డలు ఇయ్యడు, బిడ్డలున్న కాడ కొడుకులు ఇయ్యడు. కొడుకులు ఇచ్చి కొందరు నవ్విస్తాడు, బిడ్డలు ఇచ్చి కొందరు ఏడిపిస్తాడు. కొందరిని భగవంతుడు ఎడమలు చూస్తాడు, కొందరిని పెడలు చూస్తాడు. పిల్లలు చదువుకుంటారా? పిల్లల సంగతి
మరి ఆ కొడుకును ఆ బిడ్డ బడిలో చదువుకుంటారు. ఏడేళ్ల పిల్లలు, ఏడేళ్ల పిల్లలు అటువంటి బల్ల చదువుకుంటారు. వాళ్ళ సంగతి అటువంటి బడిలోనే ఉన్నదా? ఇంటి కాడ కన్నా తల్లి నీలావతి దేవి, నా కొడుకు నా బిడ్డ బడిలోన ఉన్నారు. అటువంటి నా భర్త కచేరి కాడ నేను ఇంటి కాడ ఇక నా భర్త అత్తడు కావచ్చు అన్నం అంటే అటువంటి అన్నం రెడీ చేసి పెడతానని ఆ తల్లికి అప్పుడే పట్టె మంచం పైన పడుకున్నదమ్మా. పట్టె మంచం పైన పండుకున్న కన్న తల్లి నీలవతి అప్పటిదప్పుడు ఆ తల్లి కన్నల్ల ఏములు కనబడతాన్రమ్మా. కన్నల్ల ఏములు కనబడతాన్రు. నా వివేకిలి తండ్రి నరాలు గుంజుతానై తల్లికి. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ. పండుకున్న కన్న తల్లి ఎర్రెర్రి సూపులే అవ్వా, తల్లి సూపులన్న చూడబట్టే అగోలు పువ్వులైతంది, అయ్యమ్మయ్యమైతంది. ఆ నాకెన్నడు అనిపించింది వల్ల నాకంత ఎట్లనో అనిపిస్తుంది. నా కొడుకరా కన్న కొడుకా, నా కొడుకరా కన్న కొడుకో, నా కొడుక రత్న కల్లా, నా బిడ్డ రావే కన్న బిడ్డ, నా బిడ్డ పుష్పలత, ఏడేళ్ల పిల్లలే బిడ్డో, మీ మీది ప్రేమ నాకు తీరలేదు, మీ మీది ప్రేమ తీరలేదు. ఆ మీరు బడికాడ ఉన్నారు బడిలోన, నేను ఇంటికాడ ఒక్కదాన్ని, నేను ఇంటికాడ ఒక్కదాన్ని. నా కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు? పండుకున్నది పండుకున్నట్టే నా జీవనారాలు గుంజుతాయి. ఇయ్య నా వివేకులు ఇయ్యబట్టే నా నరాలు గుంజబట్టే నా ప్రాణం వెళ్ళిపోతే మీరవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు కొడుకో, తల్లి లేని పిల్లలు తంగెళ్ళ పాలు అని ఆ తల్లి వల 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 తేరుకుంట దిక్కు వంటలు వేసి పక్క బట్టలు చదువుతాంది, దిక్కులు దిక్కులు చూస్తుందమ్మా. దిక్కులు దిక్కులు చూసే వరకు అటువంటి 7,000 ఎవరు కళ్ళ కనబడదనే. నా ఏమిటయ్య ఏములారా, నా పిల్లలు చిన్నలు తండ్రి, మీరు నిలబడుకున్నాక వచ్చి నా కళ్ళల్లో మీరు కనబడినాను కోళ్లకు నలుగురు ఎవులు కనబడ్డట్టు అనిపించి నేను దిగ్గు వంటలే చూసే వరకు 7000 ఎవులు కళ్ళ కనబడతాండ్రు. అయ్యా అయ్యా మీతోటి నేనంటారయ్యో, నా పిల్లలాగా అవుతారయ్యా, వాళ్ళ వీధి ప్రేమలయ్యో నాకు తీర పాయనారా, వాళ్ళ వీధి భ్రమలయ్యా నాకు తీర పాయనారా. కొడుకరార కన్న కొడుకో, మీరు ఇంకా రాకపోతిరీరా, ఇప్పుడు మీరత్త కొడుకా, ఇప్పుడు మీరత్తే ఆ కొడుక రత్న కల్ల రాజ బిడ్డ పుష్పలత, నేనెవ్వరు పోతాన మీరు పైరంగ బతుకుందని మీకు బుద్ధి జ్ఞానము ఎప్పుడు కొడక అని ఆ తల్లి కొడుకును బిడ్డను వాది చేసి, నా ఏమిటయ్యా ఏములారా మీతోటి నేనత్తనయ్యో, నా పిల్లలాగా అవుతారయ్యా, మీతోటి నేనత్త నా పిల్లలాగా అవుతారు. అయ్యా నా భర్త కచ్చిరి కాడ నేనింటి కాడ నా పిల్లలు బల్లల్లా నాకు 3 గడియల సేపు నానా నాకు సెలవులంట పెట్టలేరా, 3 గడియలు సెలవులు పెడితే నా భర్త వచ్చినాక నా పిల్లలు వచ్చినాక నా భర్తకు బుద్ధి జ్ఞానం చెప్పి అయ్యా మన పిల్లల చదువుకోమాని నా భర్త చేతిలోనే పెట్టి అయ్యా మీతోటి నేనత్తనయ్యో, నాకు సెలవులంట పెట్టలేరా.
నా బిడ్డ రావే నీలవాది, ఏడవ కమ్మ కన్న బిడ్డో. అందుకే అంటారు సత్యలోకముల బ్రహ్మ నాకు ఇంపినాడు, యమలోకముల ఎప్పుడు కాయ కొరికినాడు, మనిషికి నిండా నూరేళ్లు నిండినాడు. కడపల పుట్టిన పిల్లలు దాచుకొని ఇళ్ళల్లా సెలకల్లా కన్న కొడుకుల ఓడగొట్టుకొని ఏడితే అభయలందరూ లేరు. కన్నోళ్ళను దాచుకొని అనాథలై అగో దిక్కు లేక ఏడితే పిల్లలు ఎందరూ లేరు. భర్తను చంపుకొని లోకం మీద నిందల పాలై భగవంతా ఈ బతుకు పాడవడని ఒంటరైన ఏడిచిన ఆడోళ్ళు ఎంతమంది లేరు. తల్లికి పిల్లల వాపుతాడు, పిల్లలకు తలల వాపుతాడు, భార్యకు భర్తను వాపుతాడు. కొందరు ఏడిపిస్తాడు భగవంతుడు, కొందరు నవ్విస్తాడు. బిడ్డ నువ్వన్నట్టు 3 గడియల టైం పెడతా అని బరబర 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 మంట మంటి బంగారి పల్లై వాసాల మీద దూలాల మీద ఇక కీల కీల పలుకు వలిగే భగవంతుడు అమ్మా ఇక్కడ బిడ్డ ఏడవంగా రాజ దరబారు మీద ఉన్నాడు రాజు కీర్తి చక్రవర్తి. అగో సమయాన కచ్చీరు బంధు పెట్టి అగో ధనాధన్ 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 ఇంటి ముందు కచ్చే వరకు ఆ బిడ్డ చూడు నీలావతి గవ్వలాంటి కళ్ళల్లో రవల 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 సిరుగులు అడుగుతుంది. అగో కంటికి ఏడుదారులు పల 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 అగో కంటి పొన్న కంటి దారులు వెళ్తున్నాయి. ఓ బామ రావే నీలావతి, నా బామ రావే నీలావతో.
నాదా
అందుకే అంటారు బామ, ఈ ఆడదానికైనా భర్త గుణవంతుడైతే అగో అవ్వారికి రాడు, అయ్యారికి రాడు, అమ్మగారి తొవ్వలు మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుంది, తాగుబోతో తిరుగుబోతో లండు మొన్నై కొట్టినా తిట్టినా ఈ ఏగిలు ఎత్తిన అమ్మగారి తొవ్వలు చూస్తారు.
నాదా
బామా నీలావతి, నీ అవ్వయ్య రాజులు బొమ్మలకు పెళ్లి చేసినట్టు మనకిద్దరికి నమ్మ బామా పెళ్లి చేసి కాదు బాబు. అయ్యా నా బిడ్డ బయలు నా పేగు తీసి నీ మెడకేసిను పుణ్యాన భరతవు అగో దానాన తండ్రివి. భార్య అంటే మూడు భరతలు కంచం ఇచ్చినప్పుడు కన్న తల్లి స్నానం చేయంగా ఈ పురాత తోడ పుట్టిన చెల్లె పాపాన గడియ భార్యని భ్రమించుకో. నాన్న నా బిడ్డ పైన వారి నా చేతులు పెట్టి నీ కన్నోళ్ళు కళ్ళు మూసిల్లు, నీకు అమ్మగారి దిక్కు లేదు, అన్నదమ్ముల బలగం లేదు బామ.
నాదా
10 మంది దూరంగా 10 కట్టి 3 ముళ్ళేది ఏడుగురు నడిచిన ఓ బామ నీలావతి, కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలను మనకొక్క కొడుకు మనకొక్క బిడ్డ. అవ్వలేని పిల్లలంటే అంగట్ల కోతులాట బామ. ఈ ఏనుగంతటి తండ్రి పోయి ఏకుల గుళ్ళంతా తల్లి బతుకుతే కొయ్య పోయి మొయ్య పోయి దంచ పోయి కొంగు నడుము చుట్టి పిల్లలు ఆదుకుంటది. బామ నీలావతి, ఎర్రెర్రి సోపులు చూస్తాను ఎరిగల్లు పడ్డాయి, నీ రూపురేఖలు మారినాయి బామ. అందుకే అంటారే ఇప్పటికప్పటికి ఆడదాని ముందు మొగోడు కళ్ళు ముయ్యాలి, మొగోడు బతికి ఆడిని కళ్ళు మూస్తే 4 రోజులు పిల్లలు అలుసుకున్నాక మొగోనికి అత్త వస్తుంది.
నాదా
ఓ బావ నీకేమన్నైతే మన బిడ్డ పుష్పలత కొడుకు రత్నాకరరాజు మన పిల్లలు ఆగమైతారమ్మా. ఇంట్లో దీపం ఉంటేనే ఇల్లుకి వెలుగు, దీపం ఆరిపోతే ఇల్లు చీకటి బామ. ఓ బామ నీలావతి, నీకేమన్నా జరగరాని జరిగితే మేము దిక్కులేని వాళ్ళమైతాం బామ. ఓ బామ నీలవతి నీకేమనిపిస్తుంది? నీకేమన్నా రోగం వస్తే అర్ధరాజ్యం కొల్లగొట్టి ఈ రోగం నయం చేసుకుంటా. దంట పచ్చి పోతే ఒంటి పచ్చి ఒరి దత్తరాట. భర్త తోడే భార్యకు సుఖం, భార్య తోడే భర్తకు సుఖం. అలా ఏ ఒక్కరు లేకపోయినా సంసారము శూన్యము. బామా నువ్వు లేని బతుకు బాము, నువ్వు ఎవరి కోరకమ్మా. భార్య భర్తలు మంచిగా అన్న ఇళ్ళ లెక్క ఉంటే భగవంతుడు ఓర్వడాట బామ.
నాదా
భర్తకు భార్యను వాపుతాడు, భార్యకు భర్తను వాపి ఈ ఎల్లకాలం ఏడు పోలి కడతాడు. మన ఇద్దరము తొవ్వ పొన్న పోతే వాళ్ళు అనుభవాలు కాదు అన్న ఎల్ల లెక్కున్నారని బామలోకమన్నారమ్మా. ఇంకప్పుడు మనం ఎంతో తమ్మురపడ్డాం. మన పిల్లల ఆశలు నిరాశలు చేస్తావా, పిల్లల సంబరాలు తట్టు బండలు చేస్తావా? నీకు ఏం రోగం వచ్చినా
భర్త వాడ ఎవరు పెట్టే.